ఈ పది సంవత్సరాలైంది పది అయింది మనకు రాష్ట్రం ఏర్పడి మరి ఈ పది సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగన్నా ముందుకేసావా ఒక్క అడుగన్నా అభివృద్ధి చెందిందా అదే మనకు స్పెషల్ స్టేటస్ వచ్చింటే ప్రత్యేక హోదా వచ్చింటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేది రాజధాని పూర్తయిపోయేది పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయేది మాట మీద నిలబడే ప్రభుత్వం ఉన్నానే కేంద్రంలో ఉన్నా పూర్తయిపోయేది కనీసం రాష్ట్రంలో కనీస నిజాయితీతో ఒక మంచి ఉద్యమం చేస్తున్నా ఇవన్నీ సాధ్యమయ్యేది కానీ ఆలోచన చేయండి పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి ఇప్పటి వరకు మనం ఒక్కటి కూడా సాధించుకోలేదు మరి మనం ఏం అభివృద్ధి చెందినట్టు కనీసం ఈ పది సంవత్సరాలలో మా రాజధాని ఇది అని గొప్పగా చెప్పుకోవడానికి కనీసం ఒక రాజధాని అయినా ఉందా ఇరవై లక్షల ఎకరాలకిచ్చే నీళ్లిచ్చే పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు రాకపోయినా మన కాలం మీద మన నిలబడేవాళ్ళు మన రైతులు మన కాలం కాళ్ళ మీద వాళ్ళు నిలబడేవాళ్ళు పోని అదైనా ఏందంటే అదీ కాలేదు పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కదా అంటే ఒక్కరంటే ఒకరు అటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ఆ రోజు బిజెపి పార్టీ చెప్పిన మాట ఐదు ఐదు సంవత్సరాలు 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 కాదు ఇస్తామన్నారు తిరుపతిలో మోడీ గారు అదే పనిగా సభ పెట్టి ఆంధ్ర ప్రజలకు వాగ్దానం చేశాడు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఆ రోజు చంద్రబాబు గారు అన్నమాట పది సంవత్సరాలు అయిపోదు పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు ఆ తర్వాత పదైదు సంవత్సరాలు ఉన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే కనీసం ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని బీజేపీతో కొట్లాడలేకపోయాడు ఒక్క నిజమైన ఉద్యమం చేయలేకపోయాడు ఆ రోజుల్లో జగనన్నగారు గారు ప్రతిపక్ష నాయకుడు ఆ జగనన్న గారు చెప్పిన మాట నిరాహార దీక్షలు చేశాడు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వడం లేదు ఎందుకు కొట్లాడటం లేదు అని నిలదీశాడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట అందరం మూకుమ్ముడిగా రాజీనామాలు చేద్దాం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్నగారు గారు మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసము ఎంతమంది రాజీనామాలు చేశారు మూకుమ్ముడిగా ఎంతమంది రాజీనామాలు చేశారు రాజీనామాలు కాదు కదా కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని మీరు మోడీ నిలదీసి నిలదీయగలిగారా ఒక్క నిజమైన ఉద్యమం చేయగలిగారా మీరా మాట మీద నిలబడేని రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పరిపాలన చేశారు మాట కోసం ప్రారం ఇచ్చేవాడు రాజశేఖర్ రెడ్డి గారు మరి ఏమైంది జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఈరోజు మన రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఉంది ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేశాడు జగనన్న గారు పోని ఇంత డబ్బు తెచ్చారే మన రాష్ట్రంలో దేనికైనా డబ్బుందా దేనికి డబ్బుంది అని ఒక సామెత ఉంది విన్నారా బీడీ బిచ్చం కళ్ళు ఉద్దర ఈరోజు ఎనిమిది లక్షల కోట్లు అప్పు తెచ్చారు కానీ దేనికి డబ్బు లేదు రాజధాని కడదామంటే డబ్బు లేదు పోలవరం కట్టుకుందామంటే డబ్బు లేదు పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టుకుందామంటే డబ్బు లేదు ఆఖరికి రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు జీతాలు ఇవ్వాలంటే డబ్బు లేదు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలంటే డబ్బు లేదు ఇదిగో ఇక్కడ అమలు ఉన్నారు వీళ్ళ పెన్షన్ పాలసీ మార్చి వాళ్ళ కడుపులు కొడుతున్నారు వాళ్ళ జీవితాలను కొడుతున్నారు వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల మీద పడతాయి అని ఎంత మంది ఎంప్లాయీస్ చెప్తున్నారు వద్దంటున్నారు ఓపీఎస్ కావాలని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక పా ఉంటుంది అని ఈ విషయాన్ని మేనిఫెస్టోలో కూడా పెడతామని మాటిస్తున్నాం ఏమైంది ఒక్క రకంగానైనా బాగుపడ్డామా ఒక్క రకంగానైనా సాధించుకోగలిగామా ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఈ రోజు మన రాష్ట్రం నెత్తి మీద ఉంది దీనికి ఎవరు సమాధానం చెప్పాలి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజల మధ్యలో బ్రతికిన మనిషి ప్రజలకు ఏ కష్టం వస్తే అక్కడికి ఉరుక్కుంటూ వెళ్లేవర్చి రాజశేఖర రెడ్డి గారు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు అన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధమని బయలు దేనికి సిద్ధం అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా శాండ్ మాఫియా ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రానికి సంజీవిని లాంటిది పది అయింది కనీసం ఇప్పుడు మాట కూడా మాట్లాడడం లేదు మొన్నటి వరకు జగన్ అన్న గారు మాకు మెజారిటీ వాళ్ళకు మెజారిటీ తక్కువ వస్తే మేము డిమాండ్ చేసాం చేసేవాళ్ళము అంటు అన్నారు ఇప్పుడేమో ఇప్పుడు మూడు వందల యాభై సీట్లు వస్తాయి ఇప్పుడు డిమాండ్ చేసే పరిస్థితి కూడా ఉండదు అంటున్నారు అంటే అలా అసలు ఎలక్షన్లు కాకముందే బీజేపీ గెలిచేసినట్టు చేతులెత్తేసినట్టు అసలు ఇక ప్రత్యేక హోదా ఎప్పుడూ రానట్టు మాట్లాడుతున్నారంటే ఇక వీళ్ళ నాయకులు వీళ్ళ తెచ్చేది ప్రత్యేక హోదా వీళ్ళ వల్ల అవుతుందా తేవడం ప్రత్యేక హోదా అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు చేతనైందా చంద్రబాబు గారికి ప్రత్యేక హోదా తేవడం ఇప్పుడు జగనన్న గారు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏ పీక్కున్నారు ఏం చేశారు ఏం గాడదలు రాశారు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు ప్రజలు నమ్మి కదా మీకు ఓట్లేసింది ఐదు అధికారంలో ఉండి ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా మాకు పోలవరం ఎందుకు కట్టడం లేదు అని మాట్లాడారా మాకు కనీసం రాజధాని లేదే మా పరువు ఏం కాను అని ఒక్కసారంటే ఒక్కసారైనా కేంద్రం నిర్దీశారా ఎన్ని ఉన్నాయి ఒక్కటంటే ఒక్క కోసం పోరాటం చేయలేదు అందుకే అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ప్రేమించిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది నా గుండెలో నిజాయితీ ఉంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటికి మేలు చెయ్యాలి అన్న తపన నాలో ఉంది అందుకే ఆంధ్ర రాష్ట్రాలలో అడుగు పెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ పోలవరం ప్రాజెక్టు వచ్చేంతవరకు కొట్లాడతాం స్పెషల్ స్టేటస్ వచ్చేంత వరకు రాజధాని సహకారమేంత వరకు కొట్లాడతాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హక్కు అయిన ప్రతి వాగ్దానము నిలబెట్టుకునేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేది కాదు